రాజ్ కావ్య మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా అప్పుని మన ఇంటి కోడలుగా తీసుకొద్దామంటున్న రాజుతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది కావ్య. అదేంటండి, ఇప్పటికే నేను ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మా అక్క నా తర్వాత వచ్చింది కోడలుగా, అప్పటి నుంచి నా మీద మా అమ్మ మీద దుమ్మెత్తి పోస్తూనే ఉన్నారు. ఇంకా ఇంకా అలా ఎలా చేస్తాము అప్పుని అని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలు నువ్వు కళ్యాణ్కి పెళ్లి చేస్తానని మాటిచ్చి వచ్చావు కదా, కళ్యాణ్ మనసులో ఏముందో తెలుసుకున్నావా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. అప్పుడు కావ్య ఉండి తెలుసుకోవడానికి ఏముందండి, అవును నేను మాటిచ్చాను కవికి పెళ్లి చేస్తానని, కానీ అనగానే కళ్యాణ్ మనసులో ఎవరున్నారో తెలుసా, అసలు అప్పు ఉంది, నీకు ఆ విషయం తెలుసా అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు రాజు. ఆ మాట విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. అదేంటండి అనగానే అవును కళ్యాణ్ మనసులో అప్పు ఉంది, కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి చెబుతూ ఉంటాడు రాజు. ఆ మాట విన్న కావ్య ఒక్కసారిగా మూగబోయి అలా చూస్తూ ఉండిపోతుంది. అది తప్పండి అంటే లేదు నిజం, అదే నిజం, అదే నిజం అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు రాజు. ఎందుకంటే తను రాసుకున్న కవిత చదివాడు కదా, అందుకోసం చెబుతూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న కావ్య నిజమా కాదా అని తెలుసుకోవడం కోసం కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి కవిగారు నేను విషయం అడగనా అనగానే ఏంటి వదినా చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు అప్పుని ప్రేమిస్తున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది డైరెక్ట్గా కావ్య. అప్పుడు ఇంకా కళ్యాణ్ షాక్ అయిపోయి వాళ్ళ వదిన వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. మరి కళ్యాణ్ నిజం ఒప్పుకుంటాడా? నిజంగానే అప్పును ప్రేమిస్తున్నాను, అప్పును పెళ్లి చేసుకుంటాను వదినా అని చెప్పేస్తాడా? మరి ఎందుకంటే తన చెల్లిని ఇక తన మరిదికి ఇవ్వడం తనకిష్టమే, కానీ ఇంట్లో వాళ్ళ కోసం ఎన్ని రోజులు ఆలోచిస్తూ ఉండిపోయింది కావ్య. మరి కళ్యాణ్కి ఇస్తే బాగుంటుంది కదా, మరి బయట సంబంధం చూస్తున్నారని తెలుసుకున్న కళ్యాణ్ కూడా అతలాకుతలం అయిపోతూ ఉంటాడు. మరి ఆ నిజాన్ని వాళ్ళ వదినకు చెప్పేస్తాడా, లేదంటే తన మనసులో సమాధి చేసుకొని పెళ్లి వరకు వచ్చే వరకు తననే తనలో తాను కుంగిపోతూ ఉంటాడా? ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కనుక్కోవడం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching.